నలుగురు దేవతలకు పూజ చేసేవారు వారంలో మంగళవారము, శుక్రవారము, గురువారము, శనివారం. తను పూజ గదిలోనే గడిపేవారు. మార్నింగ్ మమ్మల్ని స్కూల్కి పంపిస్తే తిరిగి సాయంకాలం మేము స్కూల్ నుంచి వచ్చే వరకు పూజ గదిలోనే ఉండేవారు. తను తన భర్తకున్న ఎడబాటును బట్టి తను నలుగురు దేవతలకు ఉపవాసాలుంటూ పూజలు చేస్తూ, కనుక నాకు ఒక సమస్య ఉంది, ఈ దేవుడు ఆ సమస్యను తీరిస్తే నా జీవితాంతం ఈ దేవుణ్ణి నేను నమ్ముకుంటాను అని నిర్ణయించుకొని, లేదమ్మా నేను బాప్తీసం తీసుకుంటాను అంటే అప్పుడు అమ్మమ్మ గారు అన్నారు, నువ్వు బాప్తీసం తీసుకుంటే బొట్టు తీసేయాలి. బొట్టు ఎవరు తీసేస్తారు? భర్త చనిపోయిన వాళ్ళు తీస్తారు. మరి రేపు మీ నీ భర్తకు అత్తకి నేను ఏమని జవాబు చెప్పాలి? మీ తల్లిగారు మీకు కండిషన్ పెట్టారు, ఏ పాస్టర్ గారి ఇంటికి రావటానికి లేదు, కనుక నేనే మీకు బోధకుడిని బోధిస్తాను అని ప్రభు గలతి ఒకటి పదకొండవ వచనం చదివించి, ఆ తర్వాత ఆయన ఇష్టమైన ఆ గ్రంథములు, ఆయన ఇష్టమైన చాప్టర్, ఆయన ఇష్టమైన రెఫరెన్స్ తీసి దాని మీద ఆయన గంట గంటన్నర ప్రసంగం చేసేవారు. అప్పుడు ఆయన దర్శనాలు చూపించేవారు, స్వరము వినిపించేవారు, భక్తులు వచ్చి మాట్లాడేవారు. యోహాను భక్తుడు, పేతురు భక్తుడు, పౌలు గారు, బైబిల్ గ్రంథములో ఉన్న ఈ అపోస్తులు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క దినము వచ్చి.